ఓం శివరామ గోవింద నారాయణ మహాదేవ, శివరామ గోవింద నారాయణ మహాదేవ, శివరామ గోవింద నారాయణ మహాదేవ. విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, పుష్యమే నక్షత్రంలో జన్మించిన యావన్ మందికి అనేక వేదోక్త ఆశీర్వాదాలు, శుభాభినందనలు. ముందర పుష్యమే నక్షత్రం, తర్వాత అంగారక గ్రహం, తర్వాత రాహుగ్రహం, తర్వాత ఆశీర్వచనం. అందరినీ కూడా గోదావరి మండలాంతర్గత తణుకు పట్టణ స్థిత సిద్ధిలక్ష్మి
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి
ఆ తణుకు పట్టణ స్థిత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి సదా కాపాడాలని ఆకాంక్షిస్తూ ముందర పుష్యమే నక్షత్రం. ఓం బృహస్పతి ప్రథమం జాయమాన పుష్యం నక్షత్రం అభిసంభవ శ్రేష్ఠో దేవానాం మృదునాసు జిష్టో దిశో సర్వాభయన్నోస్తు విశ్వ పురస్తాదమధ్యతో న బృహస్పతిర్న పరిపాదపశ్చాత్ ఆధేతాంవేటో భయం కృణుతాం సువీర్యస్య ఉదయస్యామ బృహస్పతిర్వా కామేదా బ్రహ్మవర్చసే స్యామితే బృహస్పతే నిశ్చాయ వైవారం జరుం వై సర్వతో వై సంబ్రహ్మవర్తస్య భవతు బ్రహ్మవర్తసే అవై భవతి ఏ తేన అభిజాయతే దేవ దేవ దేవం మేధా సోత్సజో దేవ బృహస్పతే స్వాహ నిశ్చాయ స్వాహ బ్రహ్మవర్చసాయ స్వాహేతి అధిదేవతా ప్రతిదేవతా దేవత పుష్యమే నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
ఓ అంగారక గ్రహం. ఓం అగ్రపోర్థాదివక్తపదే పృథివ్యా అయం అపాగూణేతాగం ధిజన్మదే శోరాపదే భవాగక్షరాని వేశలే యచ్చాన సర్వసప్రధా క్షేత్రస్య వజరావయగూయేనేవ జయామహి యావిశ్వం బోధ ఇంద్రాసనో వృధాదేవుదే అధిదేవతా ప్రత్యధిదేవతా అంగారక గ్రహానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
రాహుగ్రహం. ఓం కయానశ్చిత్రా భవతో దేవతావతస్సఖా కయా యుధిష్ఠయా వృధా ఆయుషో కృష్ణవేదసనం మాదరం పునః శ్రీకృతం చ ప్రియం సువః నమోస్తు సర్వేభ్యో ఏ కేచ పృథివీమలో ఏ అంతరిక్షే ఏ దిగ్వేభ్యః సర్వేభ్యో నమః.
భవతి సదా పునః శుభః
అధిదేవతా పృథ్వీదేవతా సహిత రాహుగ్రహానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
దేవే.
ఇంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభావిని వివాహం భాగ్యమారోగ్యం శ్రియం పుత్రాంశ్చ దేహి మే. నమోస్తు సర్పేభ్యో ఏ కేచ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః.
ఏ అంతరిక్షే దివసేభ్యో
ఏ దోరోచరే దివో ఏ వా సూర్యస్య రశ్మిషు ఏతావృత్సదకృతం తేభ్యః సర్పేభ్యో నమః. యా ఇషవో యాతధానాలాయే వా వనస్పతే గోరను ఏ వా వటేషు తేభ్యః సర్పేభ్యో నమః. జ్ఞానశక్తిధర స్కంద వల్లి కళ్యాణ సుందర దేవసేనామనకాంత సుబ్రహ్మణ్య నమోస్తుతే. హనుమానంజనా సూనో వాయుపుత్రో మహాబల రావేశ్వ ఫల్గుణసఖ పింగాక్షో మిత విక్రమ ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాతా చ దరిద్రేవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మన స్వాపకాలే పఠేతి చ యాత్రాకాలే విశేష తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అజాఢ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్.
నిర్భయత్వమరోగత అజాఢ్యం వాక్పటుత్వం చ హనుమా భవేత్.
గణపతి అథర్వశీర్షం
ఓం లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం అర్థం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవానూచానవమశిష్యం అవపశ్చాత్తాతు అవపురస్తాతు అవోత్తరాత్తాతు అవదక్షిణాత్తాతు అవచోర్ధవాత్తాతు అవోధరాత్తాతు సర్వతో మాం పాహి పాహి సమంతాతు. త్వం వాङ्మయస్త్వం జన్మమయः త్వమానందమయస్త్వం బ్రహ్మమయः త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం తత్తో జాయతే సర్వం జగదిదం తత్వతిష్టతి సర్వం జగదిదం త్వయి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి.
సర్వం జగదిదం తత్వతిష్టతి సర్వం జగదిదం త్వయి లయమేష్యతి త్వయి ప్రత్యేతి.
త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతः త్వం దేహత్రయాతీతः త్వం కాలత్రయాతీతः త్వం మూలాధారే స్థితో నిత్యం త్వం శక్తిత్రయాత్మకः త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం.
త్వం భూమిరాపో నలో నిలో నభః.
త్వం బ్రహ్మాస్త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సు వరం. గణాదీయం పూర్వముచ్చార్య వర్ణాదీయం తదనంతరం అనుస్వారపరతరः అర్ధేంద్రసితం తారేణ రుద్ధం ఏతత్తవ మనస్వరూపం. గకారः పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారస్యాంత్యరూపం.
బిందురుత్తర రూపం నాదసంధానం సంహితా సంధి సైషా గణేశ విద్యా గణక ఋషి రుజద్గాయత్రీ ఛందః శ్రీమహాగణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం హస్తైర్బిభ్రాణం మోషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసం రక్తగంధానువిద్వాంగం రక్తపుష్పే సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ విఖ్యాతం ప్రకృతే పురుషాత్పరం ఏవం ధ్యాయంతి యో నిత్యం స యోగి యోగినాం వరః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శ్రీ వరదమూర్తయే నమో నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం అపాయో యజ్ఞయో రస తమహమస్తావుష్యాయనాయ ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి.
కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదనాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ దేవేంద్రియే ప్రతిష్టతి.
భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అధిదేవతా పుత్రదేవతా సహిత పుష్యమే నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధి దేవతా సహిత అంగారకగ్రహానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధి దేవతా సహిత రాహుగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర విద్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ రుక్మిణీ సత్యభామా సమేత జగద్గురు కృష్ణమూర్తి దివ్యానుగ్రహేణ గోదావరి మండలాంతర్గత గోస్తని సమీప తణుకు పట్టణ తణుకు పట్టణ స్థిత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విద్యాభిరాయారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తదాస్తు.
దేశోయం నిరుపద్రవోస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు.
తదాస్తు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
భారత సైనికానాం సైనిక మార్గ ప్రవర్తకానాంచ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు.
తథాస్తు.
విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
మధుసూదనం
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. శివరామ గోవింద నారాయణ మహాదేవ.
గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ.
శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ. మహారాజు కనిపించు. గణపతి మహారాజుకి జయ.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
సమస్త సన్మంగళాని భవంతు.